ఇందూర్ తిరుమల క్షేత్రంలో ఘనంగా జ్యేష్ఠ మాసం స్వాతి నక్షత్రం వరుణ యాగం జరిగింది. మోపాల్ మండలం నర్సింపల్లిలో గల ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఇందూరు తిరుమల ఆలయంలో మంగళవారం ఆలయ ధర్మకర్త నరసింహారెడ్డి దంపతుల ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సంవత్సరంలో ఒక్కసారి జరిగే జ్యేష్ఠాభిషేకం ఘనంగా జరిగింది.
భవంతు వేదయే
వేద మంత్రాల మధ్య మొదట విశ్వక్సేన ఆరాధన నిర్వహించారు. అనంతరం ఎనభై ఒకటి కలశాలతో గోవిందునికి విశేష అభిషేకం జరిపించారు.
ఓం
అలాగే విశేషమైన జ్యేష్ఠమాసపు స్వాతి నక్షత్ర ప్రయుక్త వరుణ యాగం నిర్వహించారు.
తస్మై సరస్వతీ దుహే
ఈ స్వాతి నక్షత్రపు వర్షాన్ని ఒడిసిపట్టి అందులో దేశవాళీ విత్తనాలను నానబెట్టి మొలకలు ఎత్తిన తర్వాత మా పల్లె వ్యవసాయ క్షేత్రంలో పంటలుగా పండిస్తున్నామని నరసింహారెడ్డి తెలిపారు. అందుకే ఈ క్షేత్రంలో పండేటటువంటి ఆహార ధాన్యానికి విశేషమైన శక్తి స్వామివారు ప్రసాదిస్తున్నారని వీరి నమ్మకం.
ప్రయుక్త జ్యేష్ఠాభిషేకాన్ని పూర్తి చేసుకున్నాం. భగవంతుని యొక్క కృప ఎట్లా ఉంటుంది, వర్షం ఎట్లా పడుతుంది, సాక్షిభూతంగా మీరే దాన్ని మీరు ఇందులో చిత్రీకరించి దాన్ని ప్రపంచానికి అందించండి.
వరుణ కరుణ వస్తుంది, చిత్రీకరిస్తారు.
రాబోయే తరానికి ఈ దేశం పట్ల, ఈ సంస్కృతి పట్ల, ఈ మతం పట్ల, ఈ భాష పట్ల, ఈ సంస్కృతి పట్ల, ఈ ఆలయ వ్యవస్థ పట్ల ఒక అద్భుతమైనటువంటి విశ్వాసం కలిగేలా నిర్వహించాలి. దానికి మీరందరూ కూడా పూనుకొని ఇలాంటి వాటిని లోకానికి అందించాలని కోరుకుంటూ.
ఈ క్షేత్రాన్ని నిజామాబాద్ నార్త్ తహసీల్దార్ నాగార్జున కుటుంబ సభ్యులతో కలిసి సందర్శించి స్వాతి నక్షత్రం అభిషేకంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు.
లాస్ట్ టైం థర్డ్ జూన్ నాడు వచ్చాం సార్. మళ్ళీ దేవుడు కనికరించి మళ్ళీ ఈ రోజు మేము అనుకోకుండా వచ్చాం సార్. కాకపోతే ఈరోజు స్వాతి నక్షత్రం తెలియదు కానీ చాలా బ్రహ్మాండంగా స్వాతి నక్షత్రంలో మేము పూజలో పాల్గొన్నాం సార్. చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్.
హైదరాబాద్ చింతల్లోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్న సాయికిరణ్ ఆచార్యులు తొలిసారిగా ఇందూరు తిరుమల క్షేత్రంలో జ్యేష్ఠ మాసం స్వాతి నక్షత్రం వరుణయాగం చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. ఈ ఆలయంలో ఆధ్యాత్మికంతో పాటు ఆధ్యాత్మిక వ్యవసాయం, ప్రకృతి దివ్య ఔషధాల పంపిణీ సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా అభినందనీయమన్నారు.
ఇందూరు తిరుమల అని మన నార్సింగ్పల్లిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వరుణ యాగం చేయడానికి మేము హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఆంధ్రాలో ఉన్నటువంటి తిరుమల ఎంత పెద్దగా ఉంటుందో అంత అభివృద్ధి కావాలి, ఆ వచ్చినటువంటి భక్తులంతా కూడా అంతటికన్నా ఎక్కువ అనుగ్రహం పొందాలి అని చాలా చక్కటి అనుగ్రహాన్ని ఇక్కడ అందచేస్తున్నారు. నరసింహారెడ్డి గారైతేనేమి, అలాగే వారి తమ్ముడైనటువంటి దిల్ రాజు గారు వారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాన్ని అలాగే పవిత్రోత్సవాలని వారి యొక్క సత్సంకల్పంతో ప్రతి సంవత్సరం కూడా వరుణ యాగాన్ని నిర్వహిస్తున్నారు.